KarikalaCholudu ధారావాహిక 19వ భాగం. రచన MKKumar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుణ్ణి రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. కరికాలుడు రాజ్యంలో లేని సమయంలో ఆయన మరణిస్తాడు. అధికారాన్ని కరికాలుడికి దక్కకుండా చేయడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. దాంతో అతడిని సురక్షిత ప్రాంతానికి తరలించే ఏర్పాట్లు చేస్తుంది మహారాణి. దారిలో అతనికి పాండ్య గూఢచారులు కనిపిస్తారు. సైన్యాధిపతి ఇరుంపితారు తలయుడు వారిని సంహరిస్తాడు. అతని సహకారంతో పోరాడాలని నిశ్చయించుకుంటాడు కరికాలుడు. కరికాలుడు ఉన్న ఇంటిని అగ్నికి ఆహుతి చేయాలని చూస్తారు శత్రువులు. ఇక KarikalaCholudu ధారావాహిక 19వ భాగం వినండి. అంతే, కరికాలుడు తన చేతిని పైకెత్తి తడిమి గాలి తాకిడిని గమనించాడు. గాలి తూర్పు వైపు వీస్తోంది. పొగను అడ్డుగా పడితే మన పోరాటాన్ని మరింత సులభం చేసుకోవచ్చు. పాండ్య సైనికులు ముందుకు, ఇక్కడే రక్తసిక్తం చేయండి, వారి నాయకుడు హుకుమిచ్చాడు. ఇక్కడే రక్తస్నానం జరిగేది, అవును, కానీ అది మనది కాదు అంటూ కరికాలుడు గంభీరంగా ఎదురు జవాబిచ్చాడు. కరికాలుడి అనుచరులు ఒక్కసారిగా పొగలోకి దూకారు. ఎవరు ఎటు వెళ్తున్నారో పాండ్య సైనికులకు అర్థం కాకపోయింది. ఆ పొగలో కదులుతున్న నీడలే వారి భయమయ్యాయి. ఇరుంపితారు తలయుడు తన పెద్ద ఖడ్గాన్ని పైకి లేపి, చోళ వీరులారా, వేట ప్రారంభించండి అంటూ గర్జించాడు. ధర్మసేన ఎదురుగా ఉన్న ఒక పాండ్య సైనికుణ్ణి పొడిచాడు. మరో ఇద్దరు దూసుకొచ్చారు. కానీ కరికాలుడు తన ఖడ్గంతో వారిని అడ్డుకున్నాడు. పొగలో మిళితమై వారు దెబ్బల మీద దెబ్బలిచ్చారు. శత్రువులు కింద పడడాన్ని చూసి ఇంకా ముందుకు సాగారు. పాండ్య సైనికులు క్రమంగా వెనక్కు తగ్గారు. వారి వ్యూహం విఫలమైంది. వీళ్లు ఓ తుఫాను, చీకట్లో పోరాడే భూతాలు అంటూ ఒకడు భయంతో నడి రోడ్డునే వెనక్కు పారిపోయాడు. కరికాలుడు ముందుకు సాగి తన జట్టుతో కలిసి చివరకు పొగ నుంచి బయటకొచ్చాడు. గాలిలో ఇప్పటికీ ధూళి బూడిద నిండిపోయి ఉంది. కానీ ఇప్పుడు వారి ముందున్న మార్గం స్వేచ్ఛగా ఉంది. కరికాలుడు అగ్ని వెనక చూస్తూ తన వాళ్లను గమనించాడు. ఇది మన చివరి పోరాటం కాదు, ఇది మన గెలుపు మాత్రమే. అతని గుండెల్లో ఉన్న మంట ఇంకా ఆరలేదు. అతని ముందున్న మార్గం మళ్లీ తన భవిష్యత్తును తిరిగి సాధించుకునే యుద్ధ మార్గమే. కరికాలుడు కింద పడిన వెంటనే వేడెక్కిన తాటి పొరలు అతని కాళ్లపై దగదగమంటూ కాలుతున్నాయి. నిప్పుల కణికలు చర్మం మీద పడుతున్న కొద్దీ మంటలు రగులుతున్నట్లుగా అనిపించింది. అతని నడుం నుంచి కిందకు ఒక వేడి కిరణం వెళ్ళినట్లుగా అనుభూతి కలిగింది. అబ్బా! అతని పెదాలు వణుకుతున్నాయి. నొప్పి అంత భయంకరంగా ఉంది. కాలిన మాంసం నుంచి వచ్చే వాసన గాలిలో వ్యాపిస్తోంది. అతని ఒళ్ళు చెమటలు కారుస్తోంది. ఆ నిప్పుల మేళంలో ఉక్కిరిబిక్కిరి అవుతున్నప్పటికీ అతని మనసు మాత్రం వెనుకడుగు వేయలేదు.
తన కాళ్లను బయటకు తీయడానికి ప్రయత్నించాడు. కానీ వేడి ధాటికి కండరాలు సంకోచించాయి. మళ్లీ పైకప్పు నుంచి చిన్న చిన్న మంటల కణికలు మీద పడుతున్నాయి. కరికాలుడు కాస్త ధైర్యంగా తన చేతిని ముందుకు చాచాడు. అంతలోనే పొగలోంచి ఒక నీడ కదిలింది. యువరాజా! ఇరుంపితారు తలయుడు ముందుకు వచ్చి కరికాలుణ్ణి లేపడానికి ప్రయత్నించాడు. కానీ అతను ముందుకెళ్లగానే పైకప్పు మిగతా భాగం కూడా కూలి అతనికి అడ్డుగా మారింది. మంటల మధ్య కరికాలుడి ముఖం అగ్నిజ్వాలల వెనుక మెరిసింది. ఇక ఆగడానికి సమయం లేదు, కరికాలుడు తన బిగువైన స్వరంతో అన్నాడు. అతడు తన భుజాన్ని కదిలించి తన ఖడ్గాన్ని వెనక నుంచి బయటకు తీశాడు. ఇది నన్ను ఆపే అగ్ని కాదు. తీవ్రమైన నొప్పి, కానీ లొంగిపోని సంకల్పం. అతను తన కాళ్లపై బలంగా ఒత్తాడు. కాలిన నొప్పి మళ్లీ పెరిగింది. కానీ నొప్పి కంటే గెలుపు దాహం అతన్ని ముందుకు నడిపించాలి. ఆ నొప్పిని ఓ తాత్కాలిక శిక్షగా భావించాడు. ఓ యోధుడిగా శత్రువు ఇచ్చే దెబ్బల కంటే మంటల వేడి నయమనుకున్నాడు. ఇక్కడే కూర్చుంటే చనిపోవడం ఖాయం, ముందుకు కదలాలి. ఇంతలోనే పొగ మబ్బులోంచి మరో స్వరం వినిపించింది. యువరాజా, ఇది పట్టుకోండి. ధర్మసేన తన చేతిలో ఉన్న ఒక బరువైన గద్దెను ముందుకు విసిరాడు. కరికాలుడు దాన్ని పట్టుకుని గోడకు బలంగా అండగా పెట్టాడు. తన గాయాలను పట్టించుకోకుండా గోడపైకి తన్నుకొని పైకి లేచాడు. చివరకు అతడు మసి రక్తంతో తడిసిపడి తీవ్ర నొప్పితో వణుకుతూ గోడ దాటి బయటకు దూకాడు. అతని శరీరం వ్యధతో నిండిపోయినా మనస్సు మాత్రం ఇప్పుడు మరింత దృఢంగా ఉంది. కరికాలుడు నేలపై పడ్డ వెంటనే తన కాళ్లను నిదానంగా చూశాడు. చర్మం దహించుకుపోయి ముదురు గోధుమ రంగులోకి మారింది. చిన్న చిన్న గాయాలు ఇంకా మంటలు రగులుతున్నట్లుగా అనిపించాయి. కానీ అతని మనస్సు ఒక్కదానే ఆలోచిస్తోంది. ఈ దాడి పాండ్య పాలకుడి మంత్రాంగం కాదు. ఇది ఇంకెవరో నా జీవితాన్ని బలి పశువుగా మార్చాలని చూస్తున్నారు. అతను నెమ్మదిగా పైకి లేచి తన వీరుల్ని చూసి గంభీరంగా అన్నాడు. ఇది మొదటిది కాదు, చివరిది కాదు. కానీ ఇప్పుడు మనం వెనకడుగు వేస్తే శత్రువులకు ఇది విజయంగా మారుతుంది. మనం ముందుకే పోవాలి అన్నాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక 20వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.